ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. జ్యోతిష్య చక్రంలోని ఆరవ రాశైన కన్యరాశి వారికి సెప్టెంబర్ 11వ తేదీ తర్వాత నుండి వీరి జీవితంలో జరగబోయేటువంటి సంఘటనలు ఇవే. అయితే కన్యరాశి వారికి ఏర్పడేటువంటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే ఏ దేవత ఆరాధన ఈ కన్యరాశి వారికి మరింత మేలు చేకూరుస్తుంది అనే విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే కన్యరాశి అనేది రాశిచక్రంలో ఆరవ రాశి. ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్త నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, చిత్త నక్షత్రం 1, 2, 3 పాదాలు చెందినవారు, 1, 2 పాదాలు చెందినవారు ఈ కన్యరాశి పరిధిలోకి వస్తారు. ఈ సంవత్సరం కన్యరాశి వారికి ఆదాయం 14, ఖర్చు 2, రాజయోగం 6, అవమానం అనేది 6. అలాగే ఈ రాశి వారికి కలిసొచ్చే అదృష్ట సంఖ్యలు 1, 3, 5, 6, 7, 9. ఈ రాశి వారికి స్టార్ నంబర్ అనేది 6 అన్నమాట. ఇక ముందుగా ఈ రాశి వారి మనస్తత్వం గురించి తెలుసుకుందాం. మీ జీవితంలో కొన్ని అద్భుతమైన సంఘటనలు అనేవి జరగబోతూ ఉన్నాయి. ఈ సంఘటనల కారణంగా మీ జీవితమే పూర్తిగా మలుపు తిరిగేటువంటి అవకాశం అయితే ఎంతగానో కనిపిస్తుంది ఈ రాశి వారికి. అలాగే ఈ రాశి వారికి ఈ రాశి వారికి ఈ సమయంలో ఒక ప్రమాదం అయితే వెంటాడుతుంది. ఇక దాని నుండి మీరు కానీ జాగ్రత్త పడపోతే మీ జీవితమే తలకిందులయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఆ ప్రమాదం ఏమిటో తెలుసుకొని ఆ ప్రమాదం నుండి మీరు ఎలా బయటపడాలి, మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే ఈ రాశివారు ఎంతో మెత్తగా ఉంటారు. ఈ రాశివారు చేసే ప్రతి పని కూడా ఎంతో శ్రద్ధగా చేస్తారు. ఎప్పుడూ కూడా ఎవరినైనా బాధ పెట్టాలని అనుకోరు. అలాగే ఈ రాశివారు అలంకార ప్రియులు. వీరికి అందం పైన ఆసక్తి అనేది అధికంగా ఉంటుంది. అలాగే ఈ రాశివారు ఒక చిన్న పని చేశారంటే దానికి ఎవరైనా వంకలు పెట్టారంటే అస్సలు ఒప్పుకోరు. అలాగే ఈ రాశివారు ఓటమిని కూడా అస్సలు అంగీకరించరు. అదేవిధంగా వీరు బంధాలకు, బాంధవ్యాలకు అధికమైన ప్రాధాన్యత ఇస్తారు. ఒక్కసారి నమ్మారంటే జీవితంలో వారిని ఎప్పుడూ కూడా విడిచిపెట్టరు. వీలైతే తామే తగ్గుతారు తప్ప ఎప్పుడూ కూడా బంధాలను వదులుకోవాలని అనుకోరు. అలాగే వీరు ఎప్పుడూ కూడా ఏదైతే పని చేయాలనుకుంటున్నారో దాని మీదే పూర్తి శ్రద్ధ పెట్టి పనులు చేసేస్తూ ఉంటారు. అలాగే ఈ రాశివారు నిలబడతారనమాట. ఇక ఈ రాశివారు ఎన్నో ఆటంకాలు వచ్చినా కూడా అస్సలు బెదిరిపోరు.
అలాగే వీరికి చెందిన వారికి ఈ మాసంలో 3 శుభవార్తలు అయితే ఎదురు చూస్తున్నాయి. మొదటి శుభవార్త ఈ రాశి వారికి వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే ఈ మాసంలో వీరికి వ్యాపార విషయంలో అన్నీ కూడా చక్కగా రాణిస్తారు. బాగా కలిసి రాబోతుందని చెప్పుకోవాలి. ముఖ్యంగా వ్యాపారస్తులు అనేవి అభివృద్ధి దిశగా దూసుకు వెళ్తాయి. అలాగే ఏవైతే వ్యాపారాలు వెనకబడి ఉన్నాయో ఈ సమయంలో అవన్నీ కూడా అభివృద్ధిలోకి వెళ్ళడం ద్వారా మీరు ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారికి ఈ సమయం అనేది చాలా మంచిదని చెప్పుకోవచ్చు. అదేవిధంగా వ్యాపార పరంగా మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు అనేది ఏర్పాటు చేసుకుంటారు. వ్యాపారాల్లో మీకు ఎదురయ్యే శత్రువులు ఎవరైతే ఉన్నారో వారిని మీరు ఎంతో తెలివిగా ఎదుర్కొంటారు. వ్యాపార విషయం తీసుకున్నట్లయితే తీసుకునే ఎటువంటి నిర్ణయాలు కూడా ఎప్పుడూ కూడా ఎవరితో కూడా చెప్పకండి. అలాగే మీరు వ్యాపారంలో తీసుకునే నిర్ణయం ఎంతో తెలివిగా తీసుకుంటారని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశివారు ఎప్పుడూ కూడా ఎవరిని అంతలా నమ్మడానికి ఇష్టపడరు. ఎందుకంటే వీరు గతంలో చాలామంది వ్యక్తులను నమ్మి మోసపోయిన సందర్భాలే ఎక్కువగా ఉన్నాయి. అందుకని ఇప్పుడు నమ్మడం అనేది పూర్తిగా మానేశారు. కాబట్టి వీరి విషయంలో ఎవరైనా ఒకసారి తప్పు చేశారంటే మాత్రం దాన్ని మళ్ళీ రిపీట్ అవ్వకుండా జీవితంలో చూసుకుంటారని చెప్పుకోవచ్చు. అలాగే విద్యార్థులకు చూసుకుంటే విద్యార్థులకు చిన్న చిన్న ఇబ్బందులు కనిపిస్తూ ఉన్నాయి వీరి చదువు విషయంలో. ముఖ్యంగా విద్యార్థులు ఎంతో కాలంగా రాయాలనుకున్నటువంటి పరీక్షలు ఏవైతే ఉన్నాయో అవి ఈ సమయంలో ఊహించిన శుభవార్తలు అయితే వినబోతున్నారు. అలాగే ఈ మాసంలో ఈ రాశివారు వినబోయే శుభవార్తల్లో ఒకటి విద్యార్థులకు సంబంధించిన శుభవార్త కూడా ఉంటుంది. అందులో కూడా ఈ శుభవార్త మీరు ఊహించకుండానే ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశి విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నాలు చేస్తున్నారో అటువంటి ప్రయత్నాలు అనేవి ఈ సమయంలో అనుకూలించడం వల్ల ఈ యొక్క కన్య రాశి వారి విద్యార్థులు ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారికి ఈ రాశిలో పుట్టిన వాళ్ళు ఎప్పుడూ కూడా నిర్ణయాల విషయంలో తొందరపడరు. అంటే నిర్ణయాల విషయంలో ఆలస్యమైనా సరే సరైన నిర్ణయాలు తీసుకుంటారు. తొందరపాటు నిర్ణయాలు కానీ తొందరపాటు పనులు కానీ ఈ రాశివారు అస్సలు చెయ్యరు, ఒప్పుకోరు కూడా, అలాగే చెయ్యరు కూడా. అయితే ఈ రాశి వారిని కొంతమంది నెమ్మదస్తులని, బద్ధకస్తులని కూడా అంటారు. అంటే ఏ పని చేసినా చిన్నగా చేస్తుంటారు అని నెమ్మకస్తులు అన్నట్టారు. నమ్మకస్తులు కాదు, నెమ్మదస్తులు అని. కానీ వీరు నమ్ముకున్నటువంటి పద్ధతులే సరైనవి అని ఎంతైనా చెప్పుకోవచ్చు. కాకపోతే ఈ రాశివారు ఒక విషయంలో ఎంతో అంటే ఎంతో జాగ్రత్తగా ఉండాలి. అన్నిట్లో నెమ్మది పనికిరాదు. అదేమిటంటే ఈ సమయంలో మీకు వాహన ప్రమాదం పొంచి ఉందని చెప్పుకోవచ్చు. అలాగే మీకు కొన్ని చెడుకు సంబంధించిన సంకేతాలు కూడా మీకు వస్తూ ఉంటాయి. ఇక వాటిని మీరే ఊహించుకోండి. కాబట్టి మీరు ఈ సమయంలో దూర ప్రాంత ప్రయాణాలు వీలైనంత వరకు కూడా వాయిదా వేసుకోవడం చాలా అంటే చాలా మంచిది. దూర ప్రయాణాలు చేయకపోవడమే మీకు మంచిది ఈ సమయంలో. అలాగే మీరు వాహనాలు నడిపేటప్పుడు కూడా ఎంతో నిదానంగా నడిపితే మీకు చాలా మంచిదని చెప్పుకోవచ్చు.
అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో మీరు ఏది కోరుకున్నా సరే అది నెరవేరే సమయం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీకు ఈ సమయంలో ఆ దైవ అనుగ్రహం అనేది ఎప్పుడూ కూడా మీకు తోడుగా ఉండబోతుంది. ఆ దైవానుగ్రహం మీకు బాగా అనుకూలంగా కనిపిస్తుంది. కాబట్టి మీరు అసలు ఈ సమయంని వృధా అనేది చేసుకోమాకండి. ఈ రాశికి చెందిన వారు ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో వారికి కూడా వ్యవసాయంలో మంచి దిగుబడి అనేది రాబోతుంది. మీకు ఆదాయం కూడా మంచిగా అందుతుందని చెప్పుకోవచ్చు. జీవితంలో మీకు ఎలాంటి లోటు లేకుండా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే రైతులకు ఆశించిన దిగుబడి అనేది అద్భుతంగా రాబోతుంది. కాబట్టి రైతులు ఈ విషయంలో చాలా సంతోషంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారు కుటుంబ విషయాన్ని చూసుకున్నట్లయితే కనుక మనము కుటుంబ విషయాన్ని వస్తే కుటుంబం విషయంలో మాత్రం ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. రెండు విషయాల్లో మీరు ఇబ్బందులకు గురవుతూ ఉంటారు. ఒకటి తల్లిదండ్రుల ఆరోగ్య విషయం, రెండు సంతానం విషయంలో మీ యొక్క సంతానం మాట వినకపోవడం, మొండిగా ప్రవర్తించడం, అలాగే తప్పుడు దారిలో వెళ్ళడం, ఇలాగా సంతానం కోసం కొంచెం ఆలోచిస్తూ కొంచెం బెంగపడుతూ ఉంటారు. ఈ పద్ధతి మీకు చాలా బాధ కలిగించే అవకాశంగా ఉంది. కాబట్టి సంతాన విషయంలో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. అదేవిధంగా మీ తల్లిదండ్రులు ఆరోగ్య విషయంలో కూడా మీరు చాలా వరకు కూడా ప్రయత్నాలు అనేవి చేస్తూ ఉంటారు. ఆ ప్రయత్నాలు అనేది సఫలమవుతాయని నేను ఎప్పుడూ చెప్పను. కానీ ఈ మాసంలో మీ తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో మీకు ఏదో ఒక ఇబ్బంది కొంచెం మిశ్రయించంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారి జాతకులకి కళారంగం పైన ఉన్న ఆసక్తి ఏదైతే ఉంటుందో దానివల్ల మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న వార్తలు కూడా వింటారు. అలాగే కళారంగంలో మీరు మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటారు. అలాగే టీవీ రంగాల్లో, సినిమా రంగాల్లో, వెబ్ సిరీస్లు, నాటక రంగాల్లో వ్యవహరించే వారికి ఈ సమయంలో బాగానే కలిసి రాబోతుంది. అయితే డబ్బు విషయంలో ఎవరికీ కూడా మీరు షూరిటీలు, సంతకాలు, హామీలు చేయడం అనేది మంచిది కాదు. షూరిటీ సంతకాల విషయంలో మీరు మాత్రం సంతకాలు చేయవద్దు. అలాగే షూరిటీ విషయంలో మీరు ఉండవద్దు కూడా. ఎందుకంటే ఈ సమయంలో మీకు వెన్నుపోటు పొడిచే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఈ విషయంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ రాశికి చెందిన వారు రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే కనుక మీరు రాజకీయ విషయంలో మీరు వెనుక ముందు ఆలోచించి తక్కువగా మాట్లాడడం చాలా మంచిది. మీరు ఎంత మంచి ఉద్దేశంతో మాట్లాడినా కూడా అవి చెడుగా బయటకు వెళ్ళే అవకాశం అనేది కనిపిస్తుంది. అలాగే మీ వెనకాల ఉండే కొంతమంది వ్యక్తులు మీకు తెలియకుండానే మీ గురించి తప్పుగా మాట్లాడే అవకాశం కూడా ఉంటుంది. మీ గురించి తప్పుగా మాట్లాడి ప్రచారం చేస్తున్నారు కూడా, అది మీరు గమనించండి. కాబట్టి ఎవరిని కూడా అధికంగా నమ్మి మీరు మోసపోమాకండి. అయితే ఈ సంవత్సరంలో ఈ రోజులో అంటే సెప్టెంబర్ 11 తర్వాత నుంచి మీ జీవితంలో వరుస సంఘటనలు అనేవి జరగబోతూ ఉన్నాయని చెప్పుకోవచ్చు. అవి ఏమిటి అని చూసుకున్నట్లయితే మొదటిగా స్థిరాస్తుకు సంబంధించిన అంశం అంటే వంశపారంపర్య స్థిరాస్తులు సంబంధించి కోర్టు కేసులో ఏవైనా తగాదాలు, ఆస్తులు ఉన్నట్లయితే వాటికి సంబంధించిన తీర్పులు ఈ సమయంలో మీకు అనుకూలించే విధంగా తీర్పు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఈ రాశివారు మీరు రెండవది మీరు చేసేటువంటి ముఖ్యమైన పనులు ఏవైతే ఉంటాయో వాటిని ఎంతో శ్రద్ధగా చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈ సమయంలో మీరు పనుల మీద దృష్టి పెట్టి మీ పనులు చేసుకున్నట్లయితే మీకు వరుసగా కలిసి రాబోతుంది. అలాగే ప్రభుత్వ పరంగా మీకు ఏవైనా పనులు ఆటంకాలు కలిగితే అవన్నీ కూడా ఈ సమయంలో మీకు అయిపోతుంది. పెండింగ్లో ఉన్నట్లయితే అవన్నీ కూడా ఖచ్చితంగా ఈ సమయంలో పూర్తవుతాయి. అదేవిధంగా పెళ్ళికి సంబంధించిన విషయాల్లో మీకు మాత్రం చాలా బాగా కలిసి రాబోతుంది. పెళ్ళిళ్ళ పరంగా మీకంటూ ఎటువంటి లక్షణాలు కలిగిన భాగస్వామిని మీరైతే కోరుకుంటారో అలాంటి భాగస్వామి మీకు దక్కబోతుంది. అటువంటి భాగస్వామి మీకు లభించి మీరు ఎంతో ఆనందంగా ఉంటారు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. అదేవిధంగా సంతానం కోసం చూసే ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఈ సమయంలో మీకు అనుకూలిస్తాయని ఎంతైనా చెప్పుకోవచ్చు. ఎందుకంటే రాబోయే 4 రోజులు అన్నీ కూడా మీవే కాబట్టి. అలాగే ఈ రాశివారి జీవితంలో మరిన్ని శుభ ఫలితాల కోసం మరియు ప్రతికూల పరిస్థితులను అనుకూల పరిస్థితులుగా మార్చుకోవడానికి నిత్యం కూడా శివారాధన మీకు ఎంతో మేలు చేస్తుంది. ప్రతి సోమవారం మీరు శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేయండి. మీకు కుదరకపోతే ఇంట్లో అయినా ప్రదక్షిణాలు చేయొచ్చు. ఇంట్లో అయినా కానీ ప్రశాంతంగా కూర్చొని పూజ చేసుకోండి. తద్వారా ఆ శివయ్య అనుగ్రహం మీకు తోడుగా ఎల్లవేళలా ఉంటుంది. అలాగే మీకున్న జాతక దోషాలు, గ్రహ దోషాలు తొలగిపోవడానికి రాత్రి నానబెట్టిన శనగలను ఉదయం గోమాతకు ఆహారంగా అందించండి. అలాగే బియ్యం పిండిలో పంచదార కలిపి చీమలకు ఆహారంగా పెట్టండి. మీకు శివాలయానికి వెళ్ళి అభిషేకం చేయించుకోవడానికి స్తోమత లేదు అనుకునేవాళ్ళు కనీసం మీకు దగ్గరలో గుడి ఉంటే గుడికి వెళ్ళేసి కొంతసేపు ప్రశాంతంగా కూర్చొని రండి. అలా కూడా కాదు అనుకుంటే ఇంట్లోనే శివనామ స్మరణ చేసుకోండి. మీరు ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఆ దేవుడికి దండం పెట్టుకొని మనస్ఫూర్తిగా మీరు బయటికి వెళ్ళండి. మనస్ఫూర్తిగా ఏదైనా పని చేసేటప్పుడు ఆ దేవుడిని మనసులో స్మరించుకొని ఆ పని స్టార్ట్ చేయండి. అప్పుడు ఆ పని అనేది పూర్తిగా విజయవంతంగా సాగిపోతుంది. అలాగే ఈ విధమైన మీరు పరిహారాలు చేసుకోవడం వల్ల ఈ రాశివారి జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు అయితే ఖచ్చితంగా పొందుతారు. అలాగే మీకు తోచిన విధంగా పేదవారికి దాన ధర్మాలు చేయండి. తద్వారా మీరు అపారమైన పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొంది తీరుతారు. అలాగే ఈ రాశి వారికి మీరు అంటే దాన ధర్మాలు చేయండి అంటే ఎంతో చేయడం కాదు, మనకున్న దాంట్లోనే కొంచెం ఇవ్వండి అని అర్థం. అంతేకాని మొత్తం చేసేయమని నేను చెప్పను ఎప్పుడూ కూడా. అది కూడా మీకు ఇష్టం ఉంటేనే, మీకు నచ్చి చెయ్యాలి అనిపిస్తేనే చెయ్యండి.
తెలుసుకున్నారు కదండి ఈ రాశి వారికి రాబోయే 4 రోజుల్లో ఎలా ఉండబోతుంది అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే మా వీడియోస్ మొత్తం మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. అలాగే ఈ రాశి వారికి కలిసొచ్చే సంఖ్యలు చెప్పాము. అదృష్ట సంఖ్యలు 1, 3, 5, 6, 9. కలిసొచ్చే వారాలు ఆదివారం, మంగళవారం, గురువారం, శుక్రవారం. అలాగే ఈ రాశి నక్షత్ర జాతకులకి కొన్ని ఉంగరాలు ధరించడం వల్ల ధనప్రాప్తి కలుగుతుంది. ఉత్తర నక్షత్రం జాతకులకి కెంపు ఉంగరము, హస్త నక్షత్రం వాళ్ళకి ముత్యం ఉంగరం, చిత్త నక్షత్రం వాళ్ళకి పగడం ఉంగరం ధరించడం వల్ల అధికారం, ధనలాభం అనేది కలుగుతుంది. ఆరోగ్యపరంగా కూడా బాగుంటుంది అన్నమాట. మనశ్శాంతి అనేది కలుగుతుంది ఈ రాశి వారికి ఈ ఉంగరాలు ధరించడం వల్ల.